నమస్తే, Top9News కి స్వాగతం. జాతర వీధుల్లో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవు. సింగోటం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించాలి. సింగోటం జాతరలో భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారో జాతర వసతులను పరిశీలించారు నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్. రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు కొల్లాపూర్ మండలంలోని సింగోటం జాతరలో భక్తులకు అసౌకర్యం లేకుండా ఏర్పాట్లను అన్ని శాఖల అధికారులను ఎల్లవేళలా పరీక్షించాలని రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ సాంస్కృతిక శాఖల మంత్రి జూపల్లి కృష్ణారావు అధికారులను ఆదేశించారు. శుక్రవారం ఉదయం నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ తో కలిసి ఇక పర్యాటక సాంస్కృతిక శాఖల మంత్రి జూపల్లి కృష్ణారావు త్వరలో భక్తులకు ఏర్పాట్లను జాతరలో ఎలా ఉన్నాయని పర్యటించారు. మంత్రి జూపల్లి ఇక జిల్లా కలెక్టర్ జాతరలోని పలువురు భక్తులతో వసతుల సేవలపై అడిగి తెలుసుకున్నారు. ఇంకా ఏమైనా ఏర్పాట్లు చేస్తే బాగుంటుందని అడిగి ప్రత్యేకంగా భక్తులను అడిగి తెలుసుకున్నారు. సందర్భంగా మంత్రి జూపల్లి కృష్ణారావు ఈ నెల పద్నాలుగు నుంచి ప్రారంభమైన జాతర ఇరవై ఒకటి వరకు జరగనుందని ఇప్పటికే భక్తులు పెద్ద ఎత్తున లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్నారు. నేడు సాయంత్రం జరగనున్న రథోత్సవ కార్యక్రమానికి కూడా భక్తులు వివిధ రాష్ట్రాల నుండి తరలివచ్చారు అని తెలిపారు. ఇక వసతుల గురించి కూడా మంత్రి ఆదేశించారు. కొల్లాపూర్ మండలంలోని సింగోటం గ్రామంలో ప్రసిద్ధిగాంచిన లక్ష్మీనరసింహస్వామి జాతర ప్రతి సంవత్సరం అత్యంత భక్తి శ్రద్ధలతో జాతర నిర్వహిస్తారన్నారు.
ఏం రాజావారి ప్రాబ్లం
సార్ వచ్చింది, సార్ దగ్గర ఉన్నారు.
నేను పొద్దున వచ్చి ఇదే పని మీద ఉన్నా, స్నానం కూడా చేయాలి. ఐదు గంటలకు లేచినా లాట్రిన్ ఇప్పుడు పెడతాం సార్.
చేయండి మరి. ఇప్పుడు మొదలు పెడితే ఎప్పుడైతే ఇప్పుడు మొదలు పెట్టుకోండి.
మళ్ళీ రమ్మానండి సార్, వాళ్ళకి పేరు చూపెడతా.
వాళ్ళు కళాకారులు వస్తున్నారు, మీరు చూస్తున్నారు ఏమంటారు?
వాళ్ళు ఎవరు వస్తాయి నాకు ఇవన్నీ అరేంజ్మెంట్స్ అనే వరకు తెల్ల ఐదు గంటలకు లేచిన సార్, ముఖం కూడా కడగలేదు.